ఇది నిన్న ట్రోల్ అయిన విషయం మీ అందరికీ తెలుసు కదా. దమ్ముంటే రాజీనామా చేయి, రుణమాఫీ అయిపోలే, నీ రాజీనామా ఏడబోయింది అంటూ అగ్గిపెట్టె harish rao అంటూ మైనంపల్లి అభిమానులు చేసిర్రు. మైనంపల్లి అభిమానులకు సంబంధించి ఇట్లా ఇట్లా ఏంది అంటే ఇట్లా ప్రకటనలు చేస్తున్నా. మరి తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఒకటి ఉన్నది కదా, దాని పేరు కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు కదా. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మైనంపల్లి హనుమంతరావు మీద, మైనంపల్లి హనుమంతరావు కొడుకు మీద, మైనంపల్లి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఈరోజు సీసీఎస్కు సంబంధించిన పోలీసులు ఎందుకు కేసులు పెట్టలే? ఏ సీసీ ఫుటేజ్ దొరకలేదా? నడి రోడ్డు మీద బస్ స్టాండ్ల దగ్గర ఈ ఫ్లెక్సీ కనీసం పెట్టడానికి ఒక అర్ధ గంట ముప్పై నిమిషాలు పడుతుంది. ఇంత దారుణంగా కూడా జిహెచ్ఎంసీకి సంబంధించి కానీ పోలీసులకు సంబంధించి కానీ ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ వీళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తలేదు? ఈ ప్రభుత్వం ఇంత క్రూరంగా ఇంత నీచంగా ఎందుకు దిగజారుతున్నది? ఇది రాష్ట్ర ప్రభుత్వమా లేకపోతే రావణ కాష్టం తయారు చేసే ప్రభుత్వమా? ఓ పక్కన పూర్తి స్థాయిలో కూడా రాజీనామా చేయమని మైనంపల్లి అభిమానులు అంటూ పేరుతో ఉన్నది కదా. రాష్ట్ర డీజీపీ జితేందర్ గారు, సిసిఎస్కు సంబంధించిన ఎస్పీ గారు, సిపి గారు ఏం చేస్తున్నారు మీరంతా? ఆ ఏం చేస్తున్నారు అంటున్నా, ఏం చేస్తున్నారు? పెన్నేమన్నా దుమ్ము పడితే దాన్ని దులిపే ప్రయత్నం చేస్తున్నారే? ఎఫ్ఐఆర్ కాపీలు దొరుకుతలేవా? ఎందుకు ఎఫ్ఐఆర్ చేయవు? ఇది తెలంగాణ కాదా? ప్రశ్నిస్తే మా మీద కేసులు పెట్టిన ఆ మొగోళ్ళందరూ ఈరోజు ఆ మొగోళ్ళు కాదా మరి వాళ్ళు? అంటే మీకొక న్యాయం, మాకో న్యాయం. అంటే ఇక్కడ భారత రాజ్యాంగం లేదు, revanth reddy రాజ్యాంగం నడుస్తున్నది తెలంగాణలో. ఇక్కడ వీళ్ళు ఇంత నీచంగా ఇంత దుర్మార్గంగా కూడా ఫ్లెక్సీలు పెట్టినప్పుడు ఎంతమంది మీద కేసులు చేసిళ్ళు, ఎంతమంది అరెస్టు చేసిళ్ళు? ఇదా మీ రాజకీయం, ఇదా మీ లుచ్చా రాజకీయం, ఇదా మీరు చేసేది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసే రాజకీయాలు ఇవా? మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao మీద ఈ విధంగా ఫ్లెక్సీలు పెట్టిల్లు కదా. సరే, revanth reddy రాజీనామా చేయాలి, బాజాప్తుగా revanth reddy రాజీనామా చేయాలి. నేను సాక్ష్యాధారాలతో సహా తీసుకొస్తా, revanth reddy రాజీనామా చేస్తాడా? డెబ్బై లక్షల మంది రైతులకు సంబంధించి తెలంగాణలో రేషన్ కార్డులు ఉంటే దాంట్లో దాదాపుగా అందరూ కూడా అర్హులే, రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలి. చేస్తాడా? మరి ఎందుకు చేయలే? నువ్వు రుణమాఫీ చేయలే కదా. రుణమాఫీ చేసినాని ఈ ఫ్లెక్సీలు వేపిస్తున్నా, ఏ వేసినోని కన్నా సిగ్గుశరం ఉండత్తలేదు. రెండు లక్షల రుణమాఫీ కాలేదురా బాడకవులని ఊళ్ళలో తిడతారు, తిడుతున్నారు. ఈ ఫ్లెక్సీలు వేసి ఈ ఫ్లెక్సీలతో ఆగిపోయిందా అంటే ఇది కాని పరిస్థితి. ఏం జరిగింది? మళ్ళో కథ జరిగే. ఎందుకు అంతటితో ఆగదు కదా. ఎప్పుడైనా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవరైనా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మాజీ మంత్రిని ఇంత దారుణంగా కూడా, ఇంత ఘోరంగా కూడా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్లకు నచ్చినట్టుగా ఇట్లా చేస్తే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈరోజు అడ్డగోలుగా ఇట్లా ఫ్లెక్సీలు వేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు వీళ్ళంతా? రాష్ట్ర ప్రభుత్వం ఎంత మేరకు దీనికి సంబంధించి చర్యలు తీసుకున్నది, దీనికి సంబంధించిన అంశానికి సంబంధించి ఎంతమంది మీద ఎఫ్ఐఆర్లు చేసింది, ఇలాంటి నియంత పోకడను కానీ ఇలాంటి దుర్మార్గమైన అంశానికి సంబంధించి ఎందుకు ప్రోత్సహిస్తున్నది అనే దానికి ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నది?